ఇవాళ వజ్ర టీవీఎస్ ఇక్కడ టీవీఎస్ షోరూమ్ ఇక్కడ ప్రారంభించడం నేను, మా మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారు, అదే మాదిరిగా నా స్టూడెంట్ కుమార్, అదే మాదిరిగా మా పెద్దన్న రాధా, మిగతా కంపెనీ ఓనర్స్ అందరం కలిసి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున టీవీ షోరూమ్ ప్రారంభించడం చాలా సంతోషం. ఏది ఏమైనా చాలా మంచి బైకు, జూపిటర్ కానీ 110 కానీ, జూపిటర్ 125 కానీ, రాయల్ కానీ, అపాచ్ కానీ, ఇవన్నీ కూడా మంచి మోటార్ సైకిళ్ళు. అమ్మాయిలకు చాలా అనుకూలమైన టీవీఎస్. ఎందుకంటే ఈరోజు అబ్బాయిల కంటే అమ్మాయిలే బాగా మంది ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకుంటున్నారు. కాబట్టి అమ్మాయిల కోసం స్పెషల్గా టీవీఎస్ మోటార్ సైకిళ్ళు, ఈ స్కూటీలు బాగా తయారు చేసిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఎవరి దాన్ని సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని స్కూటీల మీద కానీ మనం ఉద్యోగాలకు పోవచ్చు, కాలేజీ పోవచ్చు. ఈ షోరూమ్ మంచి షోరూమ్ కొంపల్లా. అంతే, అంతకంటే గొప్ప విషయం ఏంటంటే నా స్టూడెంట్ ఇంత పెద్ద షోరూమ్ తెరిచి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఏది ఏమైనా ఇప్పుడు కొంపల్లి చూస్తే మనం బంజారాహిల్స్ పనికిరాదు. ఇప్పుడు కొంపల్లి ప్రతిదీ కూడా కాలేజీలు కానీ, షోరూమ్లు కానీ, బ్రాండెడ్ కంపెనీలు కానీ, ప్రతి ఒక్కటి మంచి ప్రేమ మనుషులు కొంపల్లి అంతా కూడా. మేడ్చల్ దాకా కూడా పర్ఫెక్ట్, ఎక్కడ కూడా పొల్యూషన్ లేదు. మేడ్చల్ దాకా అన్ని విల్లాసు, ఎక్కడ కూడా స్లమ్స్ లేవు. పర్ఫెక్ట్ మంచిగా అన్ని కాలనీసు, అపార్ట్మెంట్స్, పర్ఫెక్ట్ నివాసానికి బెస్ట్ ప్రాంతం ఏదంటే కొంపల్లి టు మేడ్చల్. అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.